సికింద్రాబాద్ పద్మారావు నగర్లోని కౌత కామకోటి కళ్యాణ నిలయంలో ఋషి పీఠ పరిష్కార ప్రధాన ఉత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. 2024 సంవత్సరానికి ఆయుర్వేద వైద్య రంగంలో విశేష కృషితో పాటు సాహిత్య రచనలు చేస్తూ సమాజానికి ఆదర్శంగా నిలిచిన అల్లం రాజు గాయత్రీదేవికి పురస్కారాన్ని అందజేసి సన్మానించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైకోర్టు న్యాయమూర్తి కె లక్ష్మణ్, ఋషిపీఠం వ్యవస్థాపకులు షణ్ముఖ శర్మ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఋషిపీఠ పురస్కార గ్రహీత గాయత్రీదేవి మాట్లాడుతూ ఈ పురస్కారం తనకు లభించడం గొప్ప సంతోషాన్ని, సంతృప్తిని కలిగించిందని అన్నారు. ఋషిపీఠంలో ఆయుర్వేద వైద్య అంశాలను రాయడం మూలంగా ఆయుర్వేదాన్ని అందరికీ అందించే అవకాశం తనకు లభించిందని అన్నారు. రాబోయే తరాలకు దృష్టిలో ఉంచుకొని ఆయుర్వేద వైద్యంలోని అనేక అంశాలను తయారుపరుస్తూ మరిన్ని గ్రంథాలను, రచనలను చేయనున్నట్లు తెలిపారు. ఆయుర్వేద వైద్యానికి సంబంధించి అనుభవం కలిగి ఉండటంతో పాటు సాహిత్య రచనలు చేసే సదవకాశం తనకు కల్పించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
జ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానదభిజానత్ సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపగుప్తం గుప్తం శ్రేయోవసీయ ఆరాభాన్ సంభాన్ జ్యోతిష్మాగస్తేజస్వానాథభగ్గుస్తపన్నభితపన్న రోచనో రోచ.
నిల్చోమని చెప్తారు.
విద్యల్ని గౌరవిస్తూ పురస్కారాలు ఇస్తున్నది. ఆ పురస్కారాల భాగంగా ఈరోజు ఆయుర్వేద విద్యలో విశేష కృషి చేసినటువంటి డాక్టర్ గాయత్రీదేవి గారిని ఋషిపీఠ పురస్కారంతో సన్మానించడం జరిగింది. ఇది ఆయుర్వేద విద్యకు చేసుకున్న గౌరవంగా మేము భావన చేస్తున్నాం. ఆయుర్వేద విద్య విషయంలో ఒకవైపు అధ్యాపనం చేస్తూ, మరోవైపు గ్రంథాలు రచిస్తూ, ఎందరికో చికిత్స చేస్తూ ఆయుర్వేద విద్య యొక్క ప్రశస్తిని నిరూపిస్తున్నటువంటి డాక్టర్ గాయత్రీదేవి గారిని ఈ విధంగా సత్కరించడం ఋషిపీఠం ఆనందంగా, సగర్వంగా భావిస్తున్నది.
అంటే ఈ పురస్కారం ఇవాళ నాకు అందడం చాలా చాలా ఆనందమైనటువంటి విషయం. ఎందుకంటే ఆయుర్వేదాన్ని ఆయుర్వేదంగా వేరే అంటూ దానికోసం ఏదో ఎజెండాలు ఏమీ లేకుండా, దీని నుంచి మా పత్రిక ఏమొస్తుంది అనే ఉద్దేశం లేకుండా నడిపినటువంటి ఋషిపీఠంలో నేను ఇన్నాళ్ళుగా ఆయుర్వేదం గురించి రాస్తూ ఉండడం, దాంతో పాటుగా నేను రాసిన పుస్తకాలన్నీ కూడా ఋషిపీఠంలో పబ్లిష్ అవ్వడం, ఇవాళ ఈ 25 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఇచ్చేటువంటి పురస్కారం, రజతోత్సవ సందర్భంగా ఇచ్చే పురస్కారం నాకు ఇవ్వడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే నేను ఈటీవీలో కూడా చాలా కార్యక్రమాలు, జీవన జ్యోతి కార్యక్రమం కానివ్వండి, లేకపోతే ఈటీవీ లైఫ్లో కానీ, సుఖీభవలో కానీ, అక్కడ కూడా ఇదే సిద్ధాంతంతో, అంటే నాకు ఈ రిటర్న్ ఏం వస్తుందనే ఉద్దేశం లేకుండా నేను ఆ కార్యక్రమాలు చేశాను. ఈటీవీ వాళ్ళు కూడా నాకు అదే ఉద్దేశంతో, అంటే మీరు ఇలా మాట్లాడాలని చెప్పకుండా దేశానికి ఆయుర్వేదంతో సేవ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ప్రోగ్రామ్స్ చేయించారు. ఇప్పటికీ అవి ఇంకా టెలికాస్ట్ అవుతున్నాయి. ఈ రెండు అంటే ఋషిపీఠంలో రాస్తూ ఉండడం, అవి టీవీలోంచి చెప్తూ ఉండడం, ఆయుర్వేదాన్ని అందరికీ అందించే అవకాశం నాకు దొరికింది. ఆ అవకాశం సద్వినియోగం చేసుకున్నందుకు కానీ వాళ్ళు నాకు ఈ పురస్కారం లభించింది. దానికి కూడా నేను చాలా సంతోషపడుతున్నాను.
మేడం, ఇక భవిష్యత్తులో ఎలాంటి రచనలు చేయబోతున్నారు? ఎలాంటి పుస్తకాలు?
అంటే ఇప్పుడు ఇంకా నేను ఆయుర్వేద గ్రంథాల్లో పెద్ద గ్రంథాలకి, అంటే ఇంతకుముందు అన్ని చిన్న చిన్నవి రాస్తూ వచ్చాను. ఇప్పుడు ముఖ్యమైనటువంటి గ్రంథాల రచన, చరక సంహిత అయింది, ఇప్పుడు సుశ్రుత సంహిత రాయడం కూడా పూర్తయింది. తర్వాత అష్టాంగ హృదయం అని అది ఇంకొక ఆయుర్వేద గ్రంథం, ప్రాచీన గ్రంథం, ప్రామాణిక గ్రంథాలు అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ ఇప్పుడు ఈ రోజు ఉండేటువంటి ఆయుర్వేద విద్యార్థులు చదువుకుని అనువుగా ఉండేలాగా దాన్ని రీఆర్గనైజ్ చేసి రాసే పని ఇప్పుడు కొనసాగిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు రాస్తున్న అష్టాంగ హృదయం పూర్తవడానికి కూడా మళ్ళీ నాకు ఒక 2-3 సంవత్సరాలు పడుతుంది టైం పూర్తి చేయడానికి. అలాగే ఇంకా ఋషిపీఠంలో కూడా నేను ఆయుర్వేదం మీద రాస్తున్నట్టు ఉన్నాయి. ఆయుర్వేదము యోగా కలిపి ఏ విధంగా జనం ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది, ఏదైనా అనారోగ్యాలు వచ్చినా సరే తేలికగా ఆయుర్వేదము యోగాతో ఇంటి దగ్గరే వాళ్ళకు వాళ్ళు పరిష్కారం చేసుకునే